దంపతులిద్దరూ కలిసి ఒక మాటగా ఉంటే సంసార సాగరాన్నే కాదు బతుకు బండిని కూడా ఎంతో తేలికగా లాగొచ్చు అంటున్నారు అప్పలనాయుడు సరిత దంపతులు. తమ కుమారుడికి ఎవరో ఇచ్చిన సలహాను ఆచరణలో పెట్టి చాలామంది భూతంలా చూసే మార్కెటింగ్ ఒడిదుడుకులను సైతం ఎంతో సునాయాసంగా ఎదుర్కొంటూ పేపర్ ప్లేట్స్ తయారీ రంగంలో యువతను సైతం ఆశ్చర్యపరుస్తూ ముందుకు సాగిపోతున్న ఈ దంపతుల కథే Neti Bathuku Bandi.
வாழாயின் வாழ்வை வாழவே தாழாமல் மேலே போகிறேன்.
ఏలూరు జిల్లా భీమడోలు మండలం గుండుగొలను అనే గ్రామంలో అప్పలనాయుడు గారు, సరిత అనే దంపతులు వాళ్ళ పిల్లల సహకారంతో మంచిగా అయితే ఒక ప్లేట్స్ మేకింగ్ మిషన్ అనేది ఏర్పాటు చేసుకుని వాళ్ళే సొంతగా మార్కెటింగ్ చేసుకుంటూ మంచిగా ఫ్యామిలీ అనేది రన్ చేసుకుంటున్నారు. ఎవరిపైన ఆధారపడకుండా, ఎవరి కోసమో ఎదురు చూడకుండా మంచిగా అయితే నడుపుకుంటున్న ఆ కుటుంబాన్ని అయితే ఈరోజు మీకు పరిచయం చేస్తాను. అలాగే వాళ్ళు చేస్తున్న విధానాన్ని కానీ మీలో ఎవరైనా ఇంప్రెస్ అయ్యి చేసుకోవాలనుకుంటే కనుక వాళ్ళు కూడా మంచి సలహా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇంతవరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ పేరు?
సరిత.
సరిత గారు. మీ పేరండి?
ఉమ్.
అప్పలనాయుడు.
అప్పలనాయుడు గారు.
ఉమ్.
ఇప్పుడు ఈ ప్లేట్స్ అనేది వ్యాపారం చేస్తున్నారు కదా, సుమారు ఎంతకాలం నుండి చేస్తున్నారు?
ఉమ్.
సంవత్సరం
సంవత్సరంన్నర పెట్టండి.
సంవత్సరంన్నర నుండి చేస్తున్నారు. ఈ మిషన్ అది ఎక్కడ తెచ్చుకున్నారు?
ఉమ్.
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి వచ్చింది కానీ ఇది చేయడం మట్టుగా రాజమండ్రి.
అంటే మీరు రాజమండ్రిలో ఆర్డర్ పెట్టుకున్నారు, అక్కడ బ్రాంచ్ ఆఫీస్ ఉంది.
ఉమ్.
హైదరాబాద్.
వీళ్ళు ఏంటంటే హైదరాబాద్ నుంచి మీకు రప్పించారు.
తెచ్చి తెచ్చాం.
ఎంత అయి ఉంటుంది మిషనరీ?
మొత్తం లక్ష ఇరవై వేలు అయిందండి. మెటీరియల్కి అయితే లక్ష రూపాయలు.
లక్ష రూపాయల మెటీరియల్, అది కాక మిషనరీ అయితే లక్షన్నర, మొత్తం మీద రెండున్నర లక్ష పెట్టుబడి అయింది సంవత్సరన్నర క్రితం.
నర ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఫస్ట్లో
ఫస్ట్లో
అంటే అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఎవరైనా చేయడం చూసి?
మా చేయడం కాదండి, మా పెద్దాడు ఒక ఒక అతను వచ్చాడు, రేషన్ కార్డు ఇచ్చేస్తారు కదా యాన్వేషణ చేయడానికి, ఇలా పెట్టుకుంటే బాగుంటుందంటే మా పెద్దోడు కూడా అమ్మ ఇంటికాడ ఉన్నావు కదా బాగుంటుంది, నేను జాబుకి వెళ్ళిపోతాను కదా, మీరు నాన్న నువ్వు చేయించుకో చేయండి అని చెప్పాడు పెద్దోడు.
చూసి కాదులే, మీలాంటి అబ్బాయి చెప్పాడు డామినేషన్ చేస్తాకు ఒక ఆయన సలహా ఇచ్చారు.
మా పెద్ద అబ్బాయి చెప్పాడండి.
దాన్ని బట్టి ఈ వ్యాపారంలోకి దిగారు.
దిగామండి.
సంవత్సరన్నర కాలంగా చేస్తున్నారు కదా, పర్వాలేదా లాభాల పరంగా
పర్వాలేదు
పర్లేదండి, పర్లేదు పర్లేదు.
కానీ?
కానండి, నేను ఒక మాట చెప్తానంటారా, ఒక పది ఒక నాలుగు కట్టలు కుట్టి మనము చేయకుండా టీవీ చూసుకుంటామంటే ఈ మిషన్ పెట్టకూడదండి. మిషన్ ఎంత మనం ఓపుకుంటే అంత మంచిది. సేల్ సేల్స్ మెన్ ఉండాలండి, మెయిన్ సేల్స్ మెన్ ఉండాలి.
సేల్స్ చెయ్యాలి.
చే మిషన్ మామూలుగా పెట్టిస్తే అవ్వ అవ్వదు కానీ సేల్స్ సేల్స్ చేస్తే మట్టుగా బాగుంటుంది.
మా కొ
సేల్స్ ఉండాలి, సేల్స్ తెలిస్తే అప్పుడు పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి మనం.
ఇప్పుడు మరి మీకు మార్కెటింగ్ ఎలా అవుతుంది? మీ
మా
మాకు మా మొత్తం
చుట్టుపక్కల షాపుల్లో ఏమైనా వేస్తున్నారా?
వేస్తానండి.
భీమడోలు, లంక, ఏలూరు, పంగిడిగూడెం, మా గుండుగోలు మొత్తం వేస్తారు.
అంటే సపరేట్గా ఎవరికైనా సేల్స్కి పెట్టుకున్నారా లేకపోతే మీరే కొట్లు తిరిగి ఇలాగా?
కొట్లు తిరిగి అలా ఫోన్లు చేస్తారండి, మేము పట్టుకెళ్తాం.
వేస్తారు. ఇదా
అంటే వాళ్ళు ఆర్డర్ చెప్తూ ఉంటారు.
ఆర్డర్ చెప్తారండి.
ఆర్డర్ చెప్తాను.
అలాగే ఫంక్షన్స్ అవి చేసుకున్నా చేసుకుంటూ ఉంటారు కదా, మీకు తెలుస్తుంది కదా,
వాళ్ళు వస్తున్నారండి, ద
వాళ్ళు వస్తారండి.
అటువంటి వాళ్ళు మీరు సంప్రదిస్తారా లేకపోతే డైరెక్ట్గా వాళ్ళు తెలిసి వాళ్ళే వస్తూ ఉంటారు?
తెలిసి వస్తారండి.
తెలిసే వస్తారండి. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకొక
అంటే
లేదు,
సేమ్ కాదు చేస్తున్నారు.
అంటే సంవత్సరన్నర కాలంగా చేస్తున్నారు కాబట్టి కొంచెం మీకు తెలిసింది.
అలవాటు అయిపోయింది.
దీన్ని బ ఈ మిషన్ వీటిలో డబ్బుల కంటను కొద్దిగా వ్యాపారం టీ గ్యాసులు అన్నీ మా ఆయన గారు అమ్ముతారండి. నైన్కి వెళ్తాడు,
లైన్కి వెళ్ళిపోయి అమ్మేసుకుని వచ్చేస్తారు.
వచ్చేస్తాడు.
పర్వాలేదంటారా ఈ వ్యాపారం పెట్టుకున్నందుకు హ్యాపీగానే ఉన్నారా?
అంటే మన వ్యాపారం ఇది పర్వాలేదు కానీ ఓపుకున్న సేల్స్ చేయాలండి.
వ్యాపారం మట్టుకండి పర్వాలేదు కానివ్వండి, కానీ ఓపిక ఉండాలండి. నేను ఒక మనిషిని పెట్టితే మనకేం రాదండి.
మనం కొట్టేసి ఇంట్లో వాళ్ళు వస్తారంటే అవ్వండి,
మనము కష్టపడితేనే రూపాయి మనం తింటాం. ఇంకో కూలి మనిషిని పెట్టుకుంటే మూడు వందలు అంటే మూడు వందలు మూడు వందలు అమ్మాయి కొట్టు కొట్టుకే వస్తాయి, అది అమ్మాయి పనికే వస్తుంది.
మనం వస్తారు
అదే మనం కష్టపడ్డామనుకో ఆ మూడు వందలు మిగులుతుంది. అది
మనం ఎంత కష్టం చేసుకుంటే ఆ రూపాయి మనకే
మనకి
మనకు
ఉంటుంది కదా
మిగులుతుంది.
మిగిలింది.
అంటారు.
బయటికి వెళ్ళకుండా మనం మనం పని ఉంది, మనం ఏదో వ్యవసాయం పనికి వెళ్తాం, మనం నూట యాభై ఇస్తారని అంత ఎలాగ వెళ్తాము. మన ఇంట్లో పని మనం కష్టపడతా ఆ ఓపిక మీద చేసుకుంటే మనకు అంత కిమ్మత్తు వస్తుంది.
ఇప్పుడు మన వీడియో చూసి దూర ప్రాంతాల వాళ్ళు కొంతమంది మీకు ఏమైనా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తారు, ఎందుకంటే మీ కాంటాక్ట్ నెంబర్ కూడా కింద మనకి ఛానల్లో ఇస్తాము.
అవునులేండి.
దూర ప్రాంతాల వాళ్ళు కూడా మీకు కాంటాక్ట్ చేసి అమ్మా మాకు ఇన్ని ఇంత ఇంత ఆకు కావాల్సి వస్తుంది అని చెప్పి చెప్తారు మీకు ప్లేట్స్. అటువంటి వాళ్ళకి దూర ప్రాంతాలు అయినా సరే మీరు పార్సిల్ చేసి పంపించగలుగుతారా?
వేస్తాం క్రాంతికి వీటికి వేస్తాం.
పంపిస్తామండి.
అట్టపెట్టి
ఎలా అండి అసలు మీరు కట్టలు కడుతున్నారు కదా, ఆ కట్టకు వచ్చి ఎన్ని ఆకులు ఉంటాయి?
రెండు వందలు ఉంటాయండి.
ఇప్పుడు వాళ్ళు ఒక మాట చెప్తాను ఉండండి, నేను మీకు చెప్పండి.
అవి ఆ కట్ట వచ్చి రెండు వందలండి.
ఒక్కొక్క కొట్టోళ్ళు ఒక్కొక్క లెక్క చెప్తానండి. ఒకరండి తొమ్మిది కవర్ చెప్తున్నారు, ఒకరు పంతొమ్మిది కవర్ చెప్తున్నారు, ఒకరికి బాటిలకి అయితే వందలు కూడా చేసి ఇచ్చేస్తాం. అది వాళ్ళని బట్టి మనం ప్యాకింగ్ చేస్తామండి.
అంటే ఆ కట్ట వచ్చి రెండు వందలు వస్తుంది. ఏ కట్ట అయినా సరే రెండు వందలు ఆకులు.
దుండు వచ్చి రెండు వందలు
ఆ పెద్ద కట్ట, ఆ పెద్ద ఆ దిండు వచ్చేసి రెండు వందల ఆకులు
అది అది రెండు వందలు
రెండు వందలు
ఉంటుంది.
ఆకులండి.
అది చిన్న చిన్న కట్టలు ఎన్ని ఆకులైనా ఉన్నాయి, పంతొమ్మిది ఉండొచ్చు, పద్దెనిమిది ఉండొచ్చు, ఇంకా
అనవసరం అది. ఇరవై ఉండొచ్చు, యాభై ఉండొచ్చు.
ఎన్నో వాళ్ళు వాళ్ళ ప్యాకింగ్ బట్టి ఉంటుందండి.
వాళ్ళు ఇచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది. అది మన మన
ఉంటుంది.
మనం చేసి
మనం ఏ వందలు చేసి ఇచ్చామన్నా వందలు చేసి ఇచ్చేస్తాం, యాభైలు చేసి ఇచ్చామన్నా యాభైలు చే పాతికలు చేయమంటే పాతికలు చేస్తాం. అది పెద్ద బప్పి రెండు వందలు
అయితే దిండు దిండుకు వచ్చి రెండు వందలు
మన పరంగా అయితే అలా ఇస్తే ఆ దిండు రెండు వందలు.
రెండు వందలు
రెండు వందలు
ఎలా ఆ దిండు ఎంతకు అమ్ముతున్నారు అంటే హోల్సేల్గా అయితే ఎలా అమ్ముతున్నారు, రిటైల్గా అయితే ఎలా అమ్ముతున్నారు?
మేము హోల్సేల్ అయితే రూపాయి డెబ్బై పైసలకి వేస్తామండి. వాళ్ళు ఎంత అమ్ముకున్నా మాకు అనవసరం.
అనవసరం అండి.
హోల్సేల్ అయితే రూపాయి డెబ్బై పైసలకి అమ్ముతారు. ఒకవేళ దూర ప్రాంతాల నుంచి షాపులలో మిమ్మల్ని సంప్రదించినా ఆ రేటుకి అమ్ముతారు, ఆ రేటుకి అమ్ముతారు.
అదే రేటు,
రిటైల్ అయితే మీ దగ్గరకు వచ్చినా ఇక అదే రేటు అమ్ముతారు.
అదే రేటు, ఎవరికైనా అదే రేటు
ఎవరికైనా రూపాయి డెబ్బై పైసలు ఆకు.
అంటే మన దగ్గరికి వచ్చి ఇంకో ఇంకో ఇంకొక విషయం చెప్తానండి, మరి చూస్తారు కదా, దగ్గరకు వస్తే పది పైసలు తగ్గించి ఉంటుందండి. అది మనకైతే పది పైసలు తగ్గించి ఉంటుంది
మన ఇంటికి వచ్చి తీసుకెళ్ళేలాగైతే ఒక పది పైసలు అంటే రూపాయి అరవై పైసలకి అయితే ఇస్తారు.
ఇస్తాం. అది మన ఇంటికి వచ్చి తీసుకెళ్తే
ఒకవేళ దూర ప్రాంతాల్లో ఎవరైనా అడిగితే కనుక ట్రాన్స్పోర్ట్ ఇక వాళ్ళు పెట్టుకోవాలి,
పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ఎందుకంటే ఇక్కడ రాలేరు కాబట్టి ట్రాన్స్పోర్ట్ మీరు బుక్ చేసేస్తారు, వాళ్ళు తీసుకోవచ్చు.
అది అట్టపెట్టి అట్టపెట్టెలు ప్యాక్ చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
అప్పుడు ఆటో వాళ్ళు ఇంత అని అన్నారనుకో, మా ఇంత అని ఆటో ఇది చేసి దాన్ని బట్టి ఉంటుంది. అది మనం చెప్తే అది రూపాయి డెబ్బై పైసలు అలా పడుతుంది.
ఎన్ని రకాల ఆకులు అవి తయారు చేస్తున్నారమ్మా? ఎన్ని రకాల
మా మా
మా కాడ పెద్ద బప్పి ఒకటి ఉందండి, పెద్ద సిట్టింగ్ పెద్ద సిట్టింగ్ ఒకటి ఉందండి. మళ్ళీ మల్టీ అన్ని రకాలు ఉన్నాయండి. మా నేను రకాలు లేను, తొమ్మిది రకాలు ఉన్నాయి.
మా దగ్గర తొమ్మిది రకాల ఆకులు ఉంటాయి
టిఫిన్ ప్లేట్లు కూడా ఉంటాయా?
టిఫిన్ ప్లేట్లు లేవండి.
మన దగ్గర ఉండవండి, మిషన్ లేవు.
ఓన్లీ భోజన ప్లేట్ల వరకు ఎన్ని రకాలు కావాలో అన్ని రకాలు ఉన్నాయి
భోజనం ప్లేట్స్
ఉంటాయి.
మన దగ్గర అయితే.
ఉంటాయి మన దగ్గర.
మళ్ళీ టీ మళ్ళీ టీ గ్యాస్లోనే హోల్సేల్గా వేస్తామండి. అంటే అక్కడ వాళ్ళకి ఎవరికైనా ఇప్పుడు కావాలంటే పది వాళ్ళ మీద వాళ్ళ ఊరి మీద మనది ఒక రూపాయి తక్కువగా ఉంటుంది.
తక్కువ ఉంటుంది, ఎందుకంటే సొంత తయారీ కాబట్టి.
టీ టీ గ్యాస్లో ఏదైనా మనం హోల్సేల్గా వేస్తామండి.
టీ గ్లాసులు కూడా ఉన్నాయా మన దగ్గర?
ఉన్నాయండి, తయారు
తయారీ ఉందా?
తయారు లేదండి మన దగ్గర,
కాదండి, హోల్సేల్గా మనకి వేస్తారు.
వేరే తెచ్చుకుంటున్నారు, తెచ్చుకొని వీటితో పాటు కాంబినేషన్
మేము తెచ్చుకొని అమ్ముకుంటాం.
దీన్ని బ
అడుగుతున్నారు కాబట్టి తెచ్చుకొని ఇస్తున్నారు.
తెచ్చుకొని ఇస్తున్నాం.
వాటర్ గ్యాసులు, టిఫిన్ ప్లేట్లు టిఫిన్ ప్లేట్లు కూడా ఉన్నాయి.
అవి కూడా అవి కూడా తెచ్చుకొని ఇస్తున్నారు.
అంటే వాళ్ళ ఊరు పల్లెటూర్లు ఉంటాయి కదా, వాళ్ళకున్న ఇప్పుడు బేవడోళ్ళ కింద మా బేవడోళ్ళ మీద మేము తక్కువ వేస్తాం.
అంటే పెళ్ళి ఈ
అలాగా ఇప్పుడు ఈ చుట్టుపక్కల బేవడోళ్ళు చుట్టుపక్కల మీ నంక ఇవి అన్నారనుకో, ఇప్పుడు ఏలూరు ఏలూరు కంటే తక్కువ వేస్తాం. అది ఇప్పుడు వాళ్ళకి తెలియాలి కదా.
ఈ ఫంక్షన్లకి అన్ని రకాలు ఉండాలి కదండి. ఫంక్షన్లు చేసినప్పుడు ఒకటి ఎక్కడ ఒకటి అక్కడ కాదు, అన్నీ ఉంటాయి మా
అవునండి అవునండి. అవును, అందుకని తెచ్చి పెట్టుకుంటున్నారు.
అంటే అంగ ఆకులు అయితే కుదరదండి.
ఎందుకంటే ఇప్పుడు ఒకటి అడిగినప్పుడు దాని కాంబినేషన్ ఇంకోటి అడుగుతున్నారు కాబట్టి అన్ని రకాలు తెచ్చి పెట్టుకుంటున్నారు.
ఫస్ట్లోనైతే ఏం లేదండి, ఒక ఆకులో కొట్టేవాళ్ళము. అలాగ అందరూ అడుగుతున్నారని ఇప్పుడు గ్యాసులు ఇవన్నీ ఇది చేస్తారు, వాటర్ గ్యాసులు అన్నీ.
ఇప్పుడు ఇది ఉన్న చూడమ్మా, ఇప్పుడు ఇది బఫే ప్లేట్లు గ్రీన్ కలర్ చిన్నవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవి అయితే దిండు వచ్చి రెండు వందలు ఉంటాయి, అది ప్లేట్ అయితే ఇంత పడుతుందని చెప్పి చెప్పారు కదా. అలాగే పెద్దవి కూడా ఉన్నాయి కదా, బఫే కాకుండా వేరే ఉన్నాయి కదా, అవి అయితే ఎలా పడుద్ది?
అదైతే రెండు ఎనభై పైసలు పడుతుంది ఆకు వచ్చి, పెద్ద బప్పి.
పెద్ద బప్పి సిట్టింగ్
మొత్తం బఫే ఉన్నాయా? అంటే పలసనాకులు
అదే సిట్టింగ్ సిట్టింగ్ ఉంది.
అవి ఉన్నాయండి, సిట్టింగ్ ఉందండి.
సిట్టింగ్
అయ్యేమో ఒకటేమో రూపాయి ఎనభై పైసలు, ఒకటి రూపాయి, ఒకటి రూపాయి ఇరవై, ఒకటి రూపాయి పావలా.
అవైతే. ఇప్పుడు మెటీరియల్ అంతా కూడా మిషనరీ ఎవరు ఇచ్చారో వాళ్ళ దగ్గర నుంచే తెచ్చుకుంటున్నారా?
కాదు కాదు, ఇక్కడ రామచంద్రపురం నుంచి వద్దు మాకు.
కాదండి, రామచంద్రపురం అండి.
మిషనరీ ఇచ్చిన వాళ్ళ దగ్గర కాదు.
కాదు
కాదు,
తర్వాత మీరు దీనిలో కొంచెం
అంటే మన ఇష్టం ఎక్కడైనా పెట్టుకోవచ్చు మెటీరియల్,
ఎక్కడ మనకి బాగుంటుంది మెటీరియల్ అంటే అక్కడ పెట్టుకుని రామచంద్రం మాకు నచ్చిందండి.
అక్కడ తెచ్చుకుంటాం.
అంటే ఇప్పుడు దీనిలో కొంచెం మీరు కూడా ఇలా ఉంటుంది అని కొంచెం లైన్లోకి వచ్చారు కాబట్టి ఎక్కడెక్కడ దొరుకుతుంది రా మెటీరియల్ ఏంటనేది కొంచెం మీకు ఐడియా వచ్చింది. దాన్ని బట్టి రామచంద్రపురంలో అయితే కొంచెం మనకు తక్కువకి వస్తుందని అక్కడ తెచ్చుకుంటాం.
తక్కువ కాదు, మెటీ బాగుంటాయండి,
తక్కువ కాదు, మెటీరియల్ బాగుంటుంది,
మెటీరియల్ క్వాలిటీ
క్వాలిటీ బాగుంటుందండి.
క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ రామచంద్రపురంలో బాగుంటుందని అక్కడ నుండి తెచ్చుకుంటున్నారు. రా మెటీరియల్ అది ఎలా తెచ్చుకుంటారు? ఒకసారి బల్క్గా తెచ్చేసుకుంటారా?
ఒక లక్ష రూపాయలు లోడ్ తెచ్చేస్తాం.
ఒకసారి ఒక లక్ష రూపాయలు లోడ్ తెచ్చేసుకుని అది అయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుంటా ఉంటారు.
మళ్ళీ అయ్యాయి
అన్ని రకాలు కలిపి ఐదు లక్ష రూపాయలు లోడ్ తెచ్చుకుంటా ఉంటారా?
తెచ్చుకుంటాం అన్ని రకాలు.
అటువంటిది ఎవరైనా ఇంప్రెస్ అయ్యి బాగా దూర ప్రాంతాల వాళ్ళు, అమ్మా ఇవి మీరు బాగా చేసుకుంటున్నారు కదా, కొంచెం ఇలా మిషన్ ఎక్కడ తెచ్చుకోవాలి, రా మెటీరియల్ ఎక్కడ తెచ్చుకోవాలి, కొంచెం మాకు కూడా ఏమన్నా సలహా చెప్పండి అని చెప్పి అడిగితే ఎవరైనా బ్రతుకు దేవురే
చెప్తామండి
చెప్తామండి, దానికేముంది,
కాబట్టి ఏమైనా సలహా చెప్పగలుగుతారా?
చెప్తామండి చెప్తామండి.
చెప్తామండి.
అదేం తీసేస్తుందండి,
ఎలా?
అదే అలా అలా అదేంటండి, మనం బతకాలి కాదు, పక్క వాళ్ళు కూడా బతకాలి కదండి.
అందరూ బాగోవాలి.
ఉమ్,
కానీ ఏదైనా ఎవరికైనా వాళ్ళకి ముందు సలహా చెప్పింది ఏంటంటే కష్టపడాలి.
ఉమ్,
మనము పిల్లల దగ్గర వీటి దగ్గర అయితే ఈ మిషన్ వేస్ట్ అండి.
ఆ,
చిన్నపిల్లల దగ్గర ఉండదు, ఎత్త ఎత్త అవుతుంటుంది ఒక్కోసారి.
చిన్నపిల్లల దగ్గర ఎత్త అవుతుంది, డై మార్చ ఇవి అవుతాయండి.
ఈ డ్రైలు ఎత్త అవుతుంటాయి ఒక్కోసారి,
ఒక టిప్పు మీ
ఉమ్,
అవి పిల్లలు ఉండకూడదు.
కొద్దిగా మామూలుగా ఇది అవుతే, కొద్దిగా ఇంట్లో మగవాడు తెలిసినోడు ఇది అయితే మగవాడు ఇది అసలు నేను ఆడదా చేసిస్తే అవ్వదండి.
ఉమ్,
ఇద్దరు భర్త భార్యలు ఇద్దరు ఒకే మాట మీద వెళ్తేనే ఈ మిషన్ పెట్టాలండి.
ఆ.
అది
మార్కెటింగ్ పరంగా కూడా భర్త కొద్దిగా హెల్ప్ ఉంటుంది కాబట్టి కొంచెం బాగుంటుంది.
హెల్ప్ ఉండాలండి.
ఫస్ట్లో ఇది పెట్టిన ఫస్ట్లో అయితే మార్కెటింగ్ కొంచెం ఇబ్బంది పడ్డారా?
మాకు బాగానే ఉందండి. మేము మేము మా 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 ఈ అబ్బాయిను ఇంకొక అబ్బాయి వాళ్ళు మార్క్ మొత్తం ఊర్లన్నీ తిరిగి ఫోన్ నెంబర్లు తీసుకొని
ఫస్ట్లో అసలు ఫస్ట్ నుంచి బాగుందండి మార్కెట్ మాకు.
సేల్ చేసి వస్తూ ఉండేవారు. అంటే మెషిన్ ఇచ్చిన టైంలో కొంతమంది మెటీ రా మెటీరియల్ కూడా ఇచ్చి బైబ్యాక్ కూడా ఉందని వాళ్ళ వాళ్ళే తీసుకుంటూ ఉంటారు కదా,
సేల్స్
అది లేదండి.
అవి లేదు, మేము అలాంటివి పెట్టుకోలేదు.
అటువంటిది ఏం చేసుకోలే, ఓన్లీ మెషిన్ వరకు తెచ్చుకున్నారు.
అలాగైతే మనకెందుకండి, అలాగా అయితే మనకు డబ్బులు కూడా రావు.
అలాగైతే మనం అమ్మలేం, చేయలేము కూడా.
ఎన్ని
ఒకవేళ ఈ మిషన్ అనేది తీసుకున్నారు కదా, మధ్యలో రిపేర్స్ ఏమైనా వస్తే మళ్ళీ వాళ్ళు వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారా?
మూడు సంవత్స మూడు సంవత్సరాలు గ్యారంటీ.
గ్యారంటీ అండి.
మూడు సంవత్సరాలు ఉంది. ఒకవేళ ఏదైనా రిపేర్ వచ్చినా కంపెనీ నుంచి వచ్చి వాళ్ళే చేస్తారా?
వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు.
మీరు సంవత్సరన్నర కాలం అయింది
వస్తారు కానండి, ఒక మాట చెప్తానంటారా, వాళ్ళు వస్తారంటారు కానీ చిన్న చిన్న రిబ్బర్లనా.
చిన్న చిన్న అంటే చిన్న చిన్న రిపేర్లు అంటే మనమే చేసుకుంటాం.
ఇప్పుడు సెల్ల బట్టి డైలో ఏది ఫాల్ట్ వచ్చిందండి మా పిల్లలు చూసుకుంటాను రండి అంటే
యూట్యూబ్లో చూసుకుని వీళ్ళే చేసుకుంటారు.
రిపేర్ చేసేస్తున్నారు.
చేసుకుంటాను.
ఒక ఈ మోటార్ మట్టుగా వాళ్ళు వస్తారు,
ఇంజిన్ మోటార్ పోతే వస్తారు కానీ
ఆ.
మోటార్
డై మార్చిన డై పళ్ళు కూడా దిగిపోతాయి అన్నీ మా పిల్లలు చూసుకుంటాను రండి.
ఈ మధ్యకాలంలో ఏమన్నా పెద్ద పెద్ద రిపేర్స్ ఏమైనా వచ్చినాయా? అంటే చిన్న చిన్నవి అయితే యూట్యూబ్ వాళ్ళు చేస్తున్నారు అంటున్నారు, పెద్ద
వస్తారండి. ఏమి లేదు, ఏమీ లేదు,
ఏం లేదు,
అయితే ఏం రాలేదు ఇంకా ఇంతవరకు.
రాలేదు,
రాలేదండి.
చిన్న చిన్నవి అయితే ఇక మీ పిల్లలు
పిల్లలు
మేమే
చేసేస్తున్నారు,
చేసుకుంటాం.
చేసుకుంటాం.
ఇబ్బంది అయితే లేదు ఇంతవరకు.
మిషన్ మిషన్ టాప్లో అయితే ఏమి ఉండదండి.
లేదు
ఉమ్.
డైలో డైలో పళ్ళు దిగడము, పిన్నులు కొట్టడం ఇవి డైలో ఉంటుంది కానీ డైలీకి వాళ్ళకి సంబంధం ఉండదండి.
సంబంధం ఉండదు.
వాళ్ళకి మిషన్ వేరే, మిషన్ మోటార్ వరకే వాళ్ళకి మూడు సంవత్సరాలు గ్యారంటీ.
అంటే మోటార్కే
ఉమ్.
మోటార్ అయితే ఏమి ఇది కాదు కానీ డైలో కొద్దిగా ఇది అవుతే పిల్లలు చూసుకుంటారు.
చూసుకుని
ఆటోమేటిక్ మిషన్ అన్నారు కానీ అది ఆకు టైట్ రాదండి. దీనికి వచ్చినట్టుగా ఆటోమేటిక్ మిషన్కి రాదు.
ఉమ్.
రేపు ఎవరైనా చూస్తారు కదా, ఆటోమేటిక్ మిషన్ అయితే ఎలాగో ఆకులు తీ ఒకలైతే సరిపోద్ది ఏమి బిజాడ అది అనేది ఆకు అనేది టైట్ రాదండి.
ఆ, అవును. ఉహుం.
ఇది టిక్కుగా ఉంటుంది. ఈ మిషన్ అయితే టిక్కుగా ఉంటుంది.
ఉమ్.
మనం కొద్దిగా ఐదు నిమిషం ఒక నిమిషం ఎక్కితే ఆకు అనేది టిక్ అయిపోద్ది.
వస్తుంది,
అది ఆటోమేటిక్ మిషన్ దగ్గర రావద్దు కదా, అది
అవ్వదు. ఇది మాన్యువల్ కాబట్టి కొంచెం బాగుంటుంది.
బాగుంటుంది. అది
వ్యాపార పరంగా అయితే సంతోషంగా ఉన్నారు ఈ- ఈ- ఇది
బాగానే ఉందండి.
బాగానే ఉంది.
పెట్టుకున్నందుకైతే.
మాకేం లోటు లేదు తినడానికి, వీటికి ఏం లోటు
దీనికి ఏంటి ఏంటండి కుళ్ళిపోయిందా ఏంటి, రా మెటీరియల్ వస్తున్నాయి, మనం ఇంతనే అక్కడ పడుతుంది, మనం పది పైసలు మార్జిన్కి ఇచ్చేస్తాము.
ఉమ్. అంతే కదమ్మా.
దీనికి దీనిలోనే ఏం పోయింది ఏం లేదు కదండి.
ఇది ఇదేం పచ్చి వ్యాపారం కూడా కాదు,
కాదు కాదు కదండి.
కాదు.
మనకు పోద్ది అనుకుంటాం.
ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలు అలాగ ఉంటుంది. మనం మార్కెట్ ఒక రోడ్ అమ్ముకుంటే ఎంత వస్తుంది, అది కష్టపడి మనం కష్టపడి తిరిగితే బాగుంటుంది. ఆ వ్యాపారంలోని కొద్దిగా ఆ వ్యాపారం చేసుకుంటాం కాబట్టి మాకు పర్వాలేదండి.
దీన్ని
ఎంత వస్తూ ఉంటుందమ్మా నెలకి సుమారు ఎంత లెక్కేసుకోవచ్చు?
నోడు వచ్చేసరికి నోడు ఒక నోడైతే ఒక ఇరవై వేలు పాతిక వేలు మిగులుతుందండి.
మనకి సరుకులు సరుకులు
ఉమ్. లోడ్కి వచ్చేసి ఒక ఇరవై వేలు పాతిక వేలు మిగులుతుంది. లోడ్ వచ్చి ఎన్ని రోజుల్లో అవుతుంది?
చెప్పలేం కదా, చెప్పలేం కదమ్మా.
అది మనం చెప్పలేం కదండి. నెలకు మూడు రెండు నోళ్ళు అవుతుంది, ఒక నోడు అవుద్ది. సీజన్ బట్టే ఉంటుంది.
ఆ, అంటే అప్రాక్సిమేట్ యావరేజ్గా
సీజన్ సీజన్ అయితే రెండు లోడ్లు అవుద్ది, అర సీజన్ అయితే ఒక లోడు.
సీజన్ బట్టి రెండు అవుద్దండి. మీనాక్షి అయితే ఒక నోడేసాం, మళ్ళీ ఇంకో నోడేసాం, రెండు నోళ్ళు అయిపోయింది.
ఒక లోడ్ అలా అవుతుంది.
ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ నోడు వస్తుంది, దానికి ఏం చెప్పలేం కదండి.
అదేలేమ్మా.
అయ్యో పెళ్ళిళ్ళ సీజన్ ఎక్కువ అంటే సిట్టింగ్ ఎక్కువ వెళ్తుంది. అది
ఒకవేళ అంటే ఇందాక అడిగాను కదా, ఎవరైనా పెట్టుకుంటారు దూర ప్రాంతాల్లో అంటే పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టుకో, చెప్ సేల్స్ ఉండాలి ముందు,
పెట్టుకోవచ్చండి.
ఉమ్.
మీ నేను చెప్పింది ఏంటండి, మా ఆయన గారు చెరువుల మీదకి వెళ్తారు, నేను మిషన్ కొడతానంటే ఇది అవ్వదండి.
ఉమ్. అవ్వదు.
మా మా ఆయన గారు ఏదో పనికి వెళ్ళి ఇది అవుతా, ఇద్దరు ఒకే పని
సేల్స్ ఉండాలి.
మార్కెటింగ్ చేసుకోగల కెపాసిటీ ఉంటే మాత్రం పెట్టుకోవచ్చు.
ఉంటే పర్లేదు, పర్లేదు.
చేసుకోవచ్చు. అది
ఓకే అండి, thank you అండి. చూశారు కదండి, సరిత గారు అప్పలనాయుడు గారు భార్యాభర్తలు ఇద్దరు కూడా అలాగే వాళ్ళ పిల్లల సపోర్ట్ కూడా తీసుకుని మంచిగా అయితే ఈ ప్లేట్స్ మేకింగ్ అనేది చేసుకుంటున్నారు. ఈ పేపర్ ప్లేట్లు అనేవి తయారు చేసుకుని వాళ్ళే సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటూ మంచిగా అయితే ఉన్నారు ఫ్యామిలీ కూడా. అలాగే మీలో ఎవరైనా ఇటువంటి బిజినెస్ చేసుకోవాలి అన్న ఆలోచన ఉంటే కనుక వీళ్ళ నెంబర్ కూడా స్క్రోలింగ్ ఇస్తాను, సంప్రదించవచ్చు. అలాగే దూర ప్రాంతాల వాళ్ళు ఎవరైనా సరే ఇటువంటి ఆకులు కావాలి, ఇటువంటి ప్లేట్స్ కావాలి అనుకుంటే కనుక వీళ్ళని సంప్రదించవచ్చు. ట్రాన్స్పోర్ట్ మీరే పెట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే హోల్సేల్లో ఇస్తున్నారు కాబట్టి ట్రాన్స్పోర్ట్ వీళ్ళు పెట్టుకుని ఇవ్వడం అయితే జరగదు. కాబట్టి వీళ్ళు ట్రాన్స్పోర్ట్కి వేస్తారు, ట్రాన్స్పోర్ట్ ఎంత అయితే అంత మీరు పే చేసి తీసుకోవచ్చు. కట్టల లెక్కలో ఉంటుందని చూపించారు కదా, మన వీడియోలో కూడా చూపించాం, మీరు చూశారు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching.
Separate బతుకు బండి.
Bathuku Bandi.
வாழா என் வாழ்வை வாழவே தாழாமல் மேலே போகிறேன்.